కరీంనగర్ కళాభారతిలో ఆదివారం జరిగిన పెళ్లి వేడుకలోని చిత్రం ఇది. ఇక్కడ వధూవరులకు వస్త్రాలు పెడుతున్నది మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ కాగా, వెనుక సంచిలో సంచితో నిల్చున్నది కలెక్టర్ పమేలా సత్పతి. పక్కన మహిళా అధికారులు ఉన్నారు. ఇందులో విశేషం ఏముందంటారా? వధువు అనాథ కావడంతో కరీంనగర్ జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఉద్యోగులు అన్నీ తామే ఈ వివాహం జరిపించారు. పెద్దపల్లి జిల్లాకు చెందిన పూజ తల్లిదండ్రులు రెండు వేల పదిహేడులో మరణించారు. ఆమె తోబుట్టువైన మరో ముగ్గురు ఆడపిల్లలు అనాథలయ్యారు. అందరినీ చేరదీసిన జిల్లా బాలల పరిరక్ష పరిరక్షణ పథకం విభాగం అధికారులు బాలసదనంలో చేర్పించారు. వారిలో పెద్దదైన మౌనిక ఇంటర్ తర్వాత ఎంపీహెచ్డబ్ల్యూ చేసింది. ప్రస్తుతం దూర విద్యలో నర్సింగ్ చేస్తూ ప్రైవేట్ ఆసుపత్రిలో పనిచేస్తుంది. చదువుకునే రోజుల్లో పెద్దపల్లి జిల్లా మంథనికి చెందిన సాయితేజను ప్రేమించినట్టు బాలసదనం బాధ్యులకు బాలసదనం బాధ్యులకు చెప్పింది. వారు అబ్బాయి తల్లిదండ్రులతో మాట్లాడి ఒప్పించి వివాహం జరిపించారు. జిల్లా మహిళా శిశు సంక్షేమ అధికారులంతా కలిసి ఆభరణాలు, సామాగ్రి అందించారు. అమ్మా నాన్నలను కోల్పోయిన తనను చేరదీసి పెంచి పెద్ద చేసిన వారే పెళ్లి పెద్దలుగా మారడంతో మౌనిక సంతోషంగా మనువాడింది. All the best Mounika.